Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి కూరల్లో రారాజు ఘుమఘుమలాడే గుత్తి వంకాయ కూర. దీన్ని ఇలా ఇలా హెల్దీ మసాలాస్తో ఓసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మసాలా పెట్టి వండారంటే ఎవరైనా సరే ఆహా అనాల్సిందే. అలాగే ఇది తిన్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకొని తీరుతారు, అంత రుచిగా ఉంటుంది. మరి దీన్ని చూస్తుంటేనే మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? అయితే మీరు కూడా వెంటనే తిని ఇలా ట్రై చేసి చూడండి. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా గుమగుమలాడే గుత్తి వంకాయ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, ఒక పది పన్నెండు మెంతులు, టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఫ్లెక్స్ సీడ్స్ అంటే అవిసె గింజల్ని కూడా వేసుకొని వీటన్నింటిని కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకొని వీటిని కొంచెం చిటపటలాడనివ్వండి. నెక్స్ట్ ఇలా ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు కూడా వేసుకొని స్టవ్ ఆపేస్తే ఆ వేడికే మనకు ఈ జీడిపప్పు పలుకులు ఇవన్నీ కూడా వేగిపోతాయి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దీనిలోకి కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీకు టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని నేను ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇది ఇలా గ్రైండ్ చేసుకునేటప్పటికే మనకు ఇది స్మెల్తో ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. చూడండి, దీనిలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోండి. నెక్స్ట్ ఇలా ఒక అర కేజీ వంకాయల్ని తీసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకొని దానిలోకి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇలా మధ్యలోకి నింపుకోవాలి. ఇలా వంకాయల్లో మనం మసాలాని ఎంత బాగా పట్టించుకుంటే అంత బాగుంటుంది. చూడండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నాలుగు వైపులా మసాలా పట్టించి దీన్నంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. వేలితో ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనం వంకాయల్లో మసాలా పెట్టుకునే ముందు వాటర్లో నుండి తీసి పక్కన పెట్టుకోండి. లేదంటే డైరెక్ట్గా వాటర్లో నుండి తీసి మసాలా ఫిల్ చేశారంటే వంకాయల్లో నుండి వాటర్ కారుతూ ఉంటుంది, మసాలా మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఇలా వాటర్లో నుండి తీసి పక్కన పెట్టుకోండి. అలా చేస్తే వంకాయల్లో ఉన్న వాటర్ మొత్తం అడిచిపోతాయి. మనం మసాలాని ఇలా ఫిల్ చేసుకుంటే మసాలా కారకుండా బాగుంటుంది. చూడండి, ఇలాగే మిగతా వంకాయల్లో అన్నింటిలో మసాలాని ఫిల్ చేసుకుని తీసేసుకోండి. మసాలా పెట్టుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేలితో ఇలా మసాలాని నీట్గా తుడుచుకొని అన్నింటికి కూడా మసాలా పెట్టి రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇలా ప్యాన్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని టీ స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ముందుగా మసాలాలో కూడా ఒక టూ స్పూన్స్ సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే ఆనియన్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక మూడు లేదా నాలుగు టమాటోస్ని వేసుకొని ఈ టమాటోస్ని ఇలా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫిల్ చేసి పెట్టుకున్న మసాలా ఫిల్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్ని వేసేసుకొని ఈ వంకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా స్లోగా, మరీ గబగబా కలిపేయకుండా ఇలా స్లోగా వంకాయలన్నింటినీ కూడా ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మనకు వంకాయ ముక్కలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ మూత పెట్టి ఇలా వంకాయ ముక్కలు కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి మనం మిగిలిన మసాలాలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీనిలో వేసేసుకొని అలాగే ఈ వంకాయలన్నీ కూడా మునిగేంత వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి మనకు వంకాయలు సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఓ వంకాయని తీసుకొని చూసారంటే మనకు వంకాయలు ఉడికాయో లేవో తెలిసిపోతుంది. చూడండి, మనకి ఇలా వంకాయలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు వంకాయలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకొని లాస్ట్లో ఒక గుప్పెడంత కొత్తిమీరకు వేసుకుంటే సరి, మనకు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఈ గ్రేవీ కూడా ఇంకా చిక్కని గ్రేవీలా తయారైపోతుంది. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక దీన్ని ఇలా ట్రై చేశాక మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకుని తీరుతారు, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.